తాండూరు పట్టణానికి అతి దగ్గరలో శుభమస్తు హౌసింగ్ అండ్ డెవలపర్స్ వారి ఫార్మ్ ఫ్లాట్స్ తొంభై రెండు ఎకరాల్లో మెగా వెంచర్. తక్కువ పెట్టుబడి, ఎక్కువ లాభం. కనక వర్షం కురిపించే ఫార్మ్ ల్యాండ్ ఫ్లాట్లు కేవలం నలభై ఐదు లక్షలకే ఒక ఎకరా ఫార్మ్ ఫ్లాట్, కేవలం ఇరవై మూడు లక్షలకే అర ఎకరా ఫార్మ్ ఫ్లాట్. సీసీఐకి అతి దగ్గర, very near to regional ring road. మరెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి eight three four double one four one seven nine four.
Kothakota మండలం వడ్డేవాట గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మూడో వార్డు మెంబర్ లక్ష్మీకాంత్ రెడ్డి, మండల బుచ్చన్న, సుక్క అరవింద్, వెంకట్రామ్ రెడ్డి, యజ్ఞ ప్రకాష్ రెడ్డి మరియు యాభై మంది బీఆర్ఎస్ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, స్థానిక మరియు మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మండల నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేవరకద్ర నియోజకవర్గ M L A G Madhusudan Reddy, Mahabubnagar parliament Congress party M P అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి జిఎంఆర్ వంశీచంద్ రెడ్డి ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరామని తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో పెద్ద ఎత్తున ఘన విజయం సాధించబోతుందని పేర్కొన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి రెండు లక్షల ఓట్ల భారీ మెజారిటీతో గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
గ్యారంటీలు అమలు అవుతా ఉన్నాయి, మీరు చూస్తా ఉన్నారు. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం, ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినాము. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఐదు ఎకరాల లోపు వాళ్ళందరికీ కూడా రైతు బంధు కూడా వేయడం జరిగింది. రైతు రుణమాఫీ కూడా మొన్ననే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎన్నికలు అయిపోయినప్పుడే రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి. సో ఈ గ్యారెంటీలన్నీ ఖచ్చితంగా అమలు కావాలన్నా మనం అందరం కూడా మన
శంకర్ బిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జమల నాయకత్వం, జమల నాయకత్వం, జై కాంగ్రెస్.
దేవరకద్ర నియోజకవర్గం అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అనే విధంగా మనందరము రానున్న ఎన్నికల్లో ఫలితాలు చూపిద్దామనే మాట తెలియజేస్తూ, మళ్ళీ ఒకసారి ఇవాళ ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీలో జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ చేరినారో వారందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి నేను సాదరంగా స్వాగతం పలుకుతూ, ఇవాళ చేరిన వాళ్ళు అంతకుముందు ఉన్న వాళ్ళు అందరము ఇవాళ నుంచి ఒకటే కుటుంబం అన్నది కాంగ్రెస్ కుటుంబం. అందరం కూడా సమన్వయంతో పనిచేసుకొని ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీ ఇచ్చేటట్టుగా చూద్దామనే మాట మీకు అందరికీ కూడా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్. దేవరకద్ర నియోజకవర్గం నుంచి ఇక్కడ శాసనసభ్యులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తుక్కుగూడకు తరలి రావాలని నేను కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము అందరం సమావేశమైనప్పుడు దేవరకద్ర నుంచి పెద్ద ఎత్తున రావాలి, దేవరకద్రలో కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది కాబట్టి నేను పెద్ద ఎత్తున దేవరకద్ర నుంచి అందరు కూడా వస్తారని ఆశిస్తున్నాను అనే మాట ముఖ్యమంత్రి గారు స్వయంగా జిఎంఆర్ అన్న చెప్పడం జరిగింది. దానికి
తెలుసు, రేపు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఎంపీగా మన మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ చల్లా వంశీచందర్ రెడ్డి గారు మన మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున ఏ నియోజకవర్గానికి పోయినా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కోటేస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మన నియోజకవర్గం నుంచి కూడా మనం భారీ మెజార్టీ ఇచ్చి వంశీచంద్ రెడ్డి గెలుపులో మనమందరం కూడా భాగస్తులు కావాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నా, వంశీచంద్ రెడ్డి గారు ఎంపీగా ఉంటారు, మనందరి అభిమాన నాయకుడు పైన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో మన అభ్యర్థిని ఎంపీగా గెలిపించుకుంటే రేపు మనకు ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా, మన ప్రాంతంకి ఏ డెవలప్మెంట్స్ రావాలన్నా కూడా ఎంపీ గారి సహకారం చాలా ఉంటది. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు చాలా గ్రామాల నుంచి వచ్చారు, అందరు ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులను కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే, మనకున్న సమయం నెల పదిహేను రోజులు మాత్రమే ఉంది. వచ్చే నెల పదమూడో తారీఖు ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటి నుంచే ఎన్నికలకు సన్నద్ధం కావాలి. మనము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఆరు గ్యారెంటీల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆరు గ్యారెంటీలు తెలుసు, రేపు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఎంపీగా మన మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ చల్లా వంశీచందర్ రెడ్డి గారు మన మహబూబ్నగర్ పార్లమెంటు నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున ఏ నియోజకవర్గానికి పోయినా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కోటేస్తాం, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా మన నియోజకవర్గం నుంచి కూడా మనం భారీ మెజార్టీ ఇచ్చి వంశీచంద్ రెడ్డి గెలుపులో మనమందరం కూడా భాగస్తులు కావాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నా, వంశీచంద్ రెడ్డి గారు ఎంపీగా ఉంటారు, మనందరి అభిమాన నాయకుడు పైన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో మన అభ్యర్థిని ఎంపీగా గెలిపించుకుంటే రేపు మనకు ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా, మన ప్రాంతంకి ఏ డెవలప్మెంట్స్ రావాలన్నా కూడా ఎంపీ గారి సహకారం చాలా ఉంటది. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు చాలా గ్రామాల నుంచి వచ్చారు, అందరు ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులను కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే, మనకున్న సమయం నెల పదిహేను రోజులు మాత్రమే ఉంది. వచ్చే నెల పదమూడో తారీఖు ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటి నుంచే ఎన్నికలకు సన్నద్ధం కావాలి. మనము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఆరు గ్యారెంటీల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆరు గ్యారెంటీలు
పార్టీకి తిరుగు లేకుండా కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామంలో తిరుగులేని శక్తిగా గ్రామంలో తయారీ. అట్లా అన్ని గ్రామాలలో కూడా ఎవరెవరైతే చేరుతున్నారో పాత వాళ్ళు కొత్త వాళ్ళు అందరు కలిసి ఆయా గ్రామాలలో ఇక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదన్నట్టుగా చేసేటువంటి బాధ్యత చేరినటువంటి వాళ్ళు ఇంతకు ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు తీసుకోవాలనే మాట తెలియజేస్తూ పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇక్కడ శాసనసభ్యులు జిఎంఆర్ గారి ఆధ్వర్యంలో దేవరకద్ర అభివృద్ధి చెందుతున్నటువంటి తీరును చూసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మనందరం కూడా కష్టపడి ఈ రానున్న లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ ఈ సీటు గెలవడం ద్వారా రేవంత్ రెడ్డి గారి బలాన్ని ఢిల్లీలో పెంచుదాము, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అయ్యేటట్టుగా మనందరం కూడా కృషి చేద్దామనే మాట తెలియజేస్తూ మీరందరూ కూడా రేపు తుక్కు.
నిలబడే ఎంపీ అభ్యర్థిని గెలిపించడంలో మీ అందరూ కూడా కీలక పాత్ర పోషించాలి. రేపు ఇంటింటికి తిరిగి వేరే పార్టీకి ఓటేస్తే వచ్చేది ఏమి లేదు. మొన్నటి వరకు ఇక్కడ బీజేపీ భారతదేశంలో అధికారంలో ఉంది, మనకేమైనా ఒరిగిందా? బీజేపీ ఎంపీ అయితే మనకు వచ్చేది ఏమీ లేదు. బీఆర్ఎస్ కు డిపాజిట్ కూడా రాదు, బీఆర్ఎస్ ఇట్లా కూడా ఉండదు. సో ఈరోజు చాలా మంది బీఆర్ఎస్ పార్టీ మీద విసిగి వేసారి ఆ పార్టీలో జరిగిన అన్యాయాల అక్రమాలు తట్టుకోలేక ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. మీరందరూ చూస్తున్నారు. సో మనం అందరం కూడా ఒక తాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఏ ఊర్లో కూడా చాలా పెద్ద ఎత్తున బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మదనపురం మండలానికి సంబంధించి ఎంపీపీ వెంకటనారాయణ గారు, వారి సతీమణి గారు, అదేవిధంగా ఎంపీటీసీలు, పార్టీ మాజీ మండల పార్టీ అధ్యక్షుడు రాములు గారు, తదితర ఎంపీటీసీలు చాలా పెద్ద ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈరోజు మా వాళ్ళందరూ కూడా.